పది ఫలితాలలో ప్రభుత్వ పాఠశాలలకే మండలం ఫస్ట్. ఉత్తమ ఫలితాలు సాధించిన ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు. బుధవారం విడుదలైన పదో తరగతి పరీక్షా ఫలితాలలో బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని బెజవాడ బుజ్జమ్మ ప్రభుత్వ పాఠశాల విద్యార్థిని సగ్నశ్రీ ఐదు వందల తొంభై ఒక్క మార్కులతో ఐదు వందల డెబ్బై ఆరుతో వైష్ణవి రెండో స్థానం సాధించింది. దీంతో పాఠశాల ప్రధానోపాధ్యాయులు సుజాత ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులను అభినందించి సన్మానించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కార్పొరేట్ పాఠశాలలకు దీటుగా ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు ఉత్తమ ఫలితాలు సాధించడం సంతోషమన్నారు. పాఠశాలలో నూట తొంభై పాఠశాలలో నూట ముప్పై తొమ్మిది మంది విద్యార్థులు పరీక్షలు రాయగా నూట ఆరు మంది విద్యార్థి నూట ఆరు మంది విద్యార్థులు ఉత్తీర్ణత సాధించారన్నారు. విద్యార్థులు తల్లిదండ్రులు తమ పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలలకు పంపించాలని ఆమె సూచించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
నా పేరు వి సగ్నిశ్రీ. నేను టెన్త్ క్లాస్లో ఫైవ్ నైంటీ వన్ మార్క్స్ వచ్చాయి. మా నాన్న టీచర్, మా అమ్మ డిగ్రీ చదివారు. ఇక్కడ ఈ స్కూల్లో మా మేడమ్స్, మా Z P P girls high school Buchireddypalem.
ఏ ఏ స్కూల్?
మా మేడమ్స్ ప్రతి ఒక్కటి బాగా అర్థమయ్యేటట్టు చెప్పేవాళ్ళు. ఏమన్నా డౌట్స్ వస్తే ఫోన్ చేసైనా అడగమని చెప్పేవాళ్ళు. ప్రతి ఒక్కరిని చూసి బాగా ఎక్కడ తప్పు చేసామో అవన్నీ చూసి చెప్పేవాళ్ళు, బాగా చెప్పేవాళ్ళు.
చేయాలనుకుంటున్నాను.
నేను ఇంజనీరింగ్ చేయాలనుకుంటున్నాను.
నూట ముప్పై తొమ్మిది మంది పిల్లలు మా జిల్లా పరిషత్ బాలికోన్నత పాఠశాల నుంచి పరీక్షకు హాజరవడం జరిగింది. ఆ నూట ముప్పై తొమ్మిది మంది విద్యార్థుల్లో నూట ఆరు మంది పిల్లలు పాస్ అవ్వడం జరిగింది. ముప్పై మూడు మంది పిల్లలు ఒకటి రెండు సబ్జెక్టులతోటి ఉత్తీర్ణత సాధించలేకపోయారు. తర్వాత మొత్తం ఓవరాల్గా సెవెంటీ సిక్స్ పర్సెంట్ రిజల్ట్ వచ్చింది. స్కూల్ హైయెస్ట్ వచ్చి five ninety one, school second వచ్చి ఫైవ్ సెవెంటీ సెవెంటీ సిక్స్. తర్వాత నియోజకవర్గంలో టాప్లో ఉన్నాము. అలానే మండల స్థాయిలో కూడా ఒక్క ప్రైవేటు స్కూళ్ళతో పోలిస్తే గవర్నమెంట్ స్కూల్స్లో టాప్లో ఉన్నాము. ప్రైవేట్ స్కూల్స్తో కూడా మాకంటే హైయెస్ట్ ఫైవ్ నైంటీ ఫోర్ మాత్రమే ఒక్క స్టూడెంట్కే వచ్చింది. అంటే కార్పొరేట్ స్కూల్స్ కంటే కూడా మా గవర్నమెంట్ స్కూల్స్లో పైసా ఖర్చు లేకుండా ప్రభుత్వం ఇచ్చేటటువంటి అన్ని పథకాల ఉచితాలను ఉపయోగించుకొని మా విద్యార్థులందరూ ఇంత ఉన్నతమైనటువంటి మంచి ఉత్తీర్ణత శాతాన్ని సాధించినందుకు మా విద్యార్థినులకు, మా ఉపాధ్యాయులకు, అలానే మా పాఠశాల విద్యార్థినులు మా మీద నమ్మకంతో చేర్పించిన తల్లిదండ్రులకు అందరికీ కూడా మా పాఠశాల తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.